సార్, నంబర్స్ను ఏ విధంగా వేసినా కానీ, మీరు లెఫ్ట్కి వేసినా, రైట్కి వేసినా, జిఎస్డిపి వేసినా, ఓఎస్టీ వేసినా, డెట్ రేషియో వేసినా చేసినా కానీ, it's basically the shortfall is 5 times, which is dangerous. If it's not negative sir. ఇది ఇప్పుడు మీరు చూస్తే అకౌంటింగ్ ఇర్రెగ్యులారిటీస్లో the state understand its fiscal deficit is 7,636 crores sir in 2015-21. మరి ఈరోజు మీరు ఏ పర్సంటేజ్లో మనం ఇంక్రీజ్ చేసినాం? ఈరోజు మీరు చూసే sir, if you go back to ఈ వైట్ పేపర్లో సార్, గవర్నమెంట్ గ్యారంటీ లోన్ తీసుకున్నారు సార్. 14 ఎస్పీవీసీ తయారు చేసింది సార్ ఇన్స్టిట్యూషన్స్. ఈ 14 ఎస్పీలో they have raised around 1,18,000 crores, 557 crores sir. Off budget, ఇది కూడా off budget borrowing sir. As of today total outstanding debt in this category is 95,000 crores sir. This is 97 crores. This is the non guarantee loans which are raised and serviced by SPVC corporation institutions. ఇదే ఇంతకుముందు మా మంత్రి గారు మాట్లాడుతున్నారు సార్, దీని గురించి మాట్లాడుతున్నప్పుడు మరి అప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేసిండ్రు. ఈరోజు సార్ ఈ టోటల్ 17 ఎస్పీవీస్లో they have raised మళ్ళీ 1 crore 85 lakhs sir. Outstanding debt trend sir, rising expenditure in Telangana not matched by a proportionate increase in revenues have led to increasing fiscal deficit. Sir ఇప్పుడు మీకు చూస్తే ఇంతకంటే ఇంకా మీరు ఎంత ఆర్గ్యూ చేసినా సార్, ఎంత ఆర్గ్యూ చేసినా కానీ మీకు రెవెన్యూ కంటే మీ ఫిజికల్ డెఫిసిట్ ఇక్కడ కనిపిస్తుంది సార్. ఈరోజు మాట్లాడుతూ ఉంటే మరి sir, debt to GSDP ratio state was one of the lowest in the country. ఎప్పుడు సార్? 2015లో. 2015లో మన రేషియో సార్ 15.7%. టుడే మీ ఇప్పటికే 27%కి వెళ్ళిపోయింది సార్. సో ఇది టుడేస్ the situation. And ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఆనరబుల్ సీఎం గారి ఆధ్వర్యంలో మరి మినిస్టర్ గారు మరి ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది కూడా మేము దీన్ని ఒక శ్వేతపత్రంగా పెట్టి మరి రాబోయే ఈ 3 నెలల్లో కూడా మరి సమ్మరీగా మరి పేద ప్రజలకి ఇంకోటి సార్, ఈరోజు unemployment how many times sir, ఎన్నిసార్లు నోటిఫికేషన్ వచ్చింది, నోటిఫికేషన్ పోయింది సార్. ఎన్నిసార్లు కోర్టులో పోయి స్టే తెచ్చుకున్నారు, వాళ్ళ జీవితాల పిల్లల జీవితాల మీద స్టే ఇచ్చారు సార్. వీళ్ళు 10 సంవత్సరాల పిల్లల జీవితాల మీద స్టే ఇచ్చింది సార్. ఏది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ స్టేను రిలీజ్ చేయబోతున్నారు సార్. అన్ఎంప్లాయ్మెంట్ రిలీజ్ చేయబోతున్నాం. We are going to release the unemployment. The Congress party is going to release the stay.
సార్. 16 సార్లు 16 క్వశ్చన్ పేపర్స్ లీక్ అయిపోయినాయి సార్. ఈరోజు తెలంగాణలో telangana ఎందుకు వచ్చిందిరా బాబు అన్న పొజిషన్కి వచ్చింది సార్ ఈరోజు పరిస్థితి. గ్రామాల్లో మేము ఎందుకు తెచ్చుకున్నాం, నిధులు అని చెప్పిండ్రు, నియామకాలు అని చెప్పిండ్రు. మరి నిధులు ఎక్కడ పోయినాయి, నియామకాలు ఎక్కడ పోయినాయి, నీళ్ళు ఎక్కడ పోయినాయి? ఎప్పుడు మాట్లాడితే సస్యశాలం అని చెప్తున్నారు సార్. మరి పిల్లల ఉద్యోగాలు ఎక్కడైనా సార్. ఈరోజు ఇదే హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని నేను అడుగుతున్నాను, నాతో మీరు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారా అని అడుగుతున్నాను. మేము కాంగ్రెస్ పార్టీ అందరం తీసుకెళ్తాం సార్, మేమందరం తీసుకెళ్తాం సార్. సార్ ఈరోజు మరి మాట్లాడుతుంటే సార్ మనం అప్పుడు మాట్లాడిన ఏవైతే 6 గ్యారంటీస్ ఉన్నాయి సార్, తప్పకుండా 6 గ్యారంటీస్లో మేము తీసుకున్నది ఇప్పుడు మళ్ళీ హెల్త్ గురించి మాట్లాడితే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ గురించి నా కాన్స్టిట్యున్సీలో అయితే it's completly completly dysfunction sir. అక్కడ స్టాఫ్ లేదు, నర్సెస్ లేరు. మరి నాకైతే తెలియదు sir, I'm the new MLA, I just joined the house. నాకైతే తెలుసు సార్ పిహెచ్సి సార్. మరి ఇంతకుముందు మాజీ మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, మరి ఆ మాట్లాడడంలో పిహెచ్సి సెంటరు బస్తీ దవాఖాన్లు అని చెప్తున్నారు. మరి మా ఎల్లారెడ్డిలో మాత్రం PHC is completely collapse sir. Pregnancy delivery కూడా సరిగ్గా చేస్తలేరు. మరి వాళ్ళు చెప్తా ఉన్నారు, అంత రికార్డ్స్ ఏం చేస్తలేరు సార్. తప్పకుండా.